హాయ్ అండి. ఇవాళ ఆవిరి కుడుము చేస్తున్నాను. దానికోసం నేను ఇక్కడ 1 కేజీ పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఆవిరి కుడుముకి ఎప్పుడైనా సరే పొట్టు మినపప్పు అయితే బాగుంటుందన్నమాట. గుల్లగా వస్తాయి మనకి చక్కగా. ఇప్పుడు ఈ పప్పుని నేను 2 సార్లు చక్కగా నీళ్లు పోసి క్లీన్ చక్కగా శుభ్రంగా కడిగేసుకుంటానండి. ఎందుకు అంటే నేను ఇప్పుడు ఈ కడిగిన తర్వాత మనం నానబెట్టిన తర్వాత పొట్టు వస్తుంది కదా, ఆ వచ్చే పొట్టుతో కూడా నేను వడియాలు పెట్టాలనుకుంటున్నాను. సో అందుకోసమే ముందుగానే మనం పొట్టు పారేసేటట్టయితే నార్మల్గా నానబెట్టేసి తర్వాత క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కానీ నేను ఆ పొట్టుతో కూడా వడియాలు పెట్టాలి అనుకుంటున్నాను కాబట్టి పొట్టుతో సహా శుభ్రంగా ఇట్లాగా 2-3 సార్లు నీళ్లు పోసుకొని దాని మీద ఉన్న డస్ట్ అంతా పోయే వరకు శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత అందులో మళ్ళీ శుభ్రంగా ఉన్న నీళ్లు పోసి పప్పుని నానబెట్టుకోవాలి. మనకి గుళ్ళైతే సాయి గుళ్ళు అయితే కనుక తక్కువ టైంలో నానిపోతాయి, కానీ పొట్టు మినపప్పు నానటానికి ఎక్కువ టైం పట్టిద్దండి. కనీసం 5-6 గంటలన్నా పట్టిద్ది. ఈ విధంగా నానబెట్టేసి నేను ఒక 5-6 గంటలు నానబెట్టేశాను. చూసారు కదా, నానిన తర్వాత ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్నప్పుడు పొట్టు కొంత ఉంచుకోవాలి. ఆవిరి కుడుముకి ఎప్పుడైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆవిరి కుడుములు గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ కడిగిన తర్వాత వచ్చిన పొట్టుతో నేను వడియాలు పెడతాను. ఈ రెసిపీ తర్వాత అది కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు గ్రైండర్లో ఈ కడిగిన పప్పుని వేసుకుంటూ చక్కగా గారెల పిండి ఏ మాదిరిగా అయితే రుబ్బుకుంటామో అదే మాదిరిగా రుబ్బుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు, అవసరమైతే కొద్దిగా వాటర్ వేసి రుబ్బుకోవాలి, మరీ పల్చగా చేయకూడదు. ఈ విధంగా చక్కగా రుబ్బేసుకున్న తర్వాత మెత్తగా అయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేయటం కోసం ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి తురుము అనేది యాడ్ చేస్తున్నానండి. 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే మనకి మనం ఖచ్చితంగా ఆవిరి కుడుము అంటే కారపొడి ఖచ్చితంగా నంచుకొని తింటాం కదా. ఈ పచ్చి కొబ్బరి వేయటం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. ఈ ఆవిరి కుడుము ఐరన్, కాల్షియం అన్నిటికీ చాలా మంచిదండి. తప్పకుండా ఇంట్లో పిల్లలకి వండి పెడితే కనుక కనీసంలో వారానికి ఒక్కసారైనా వండితే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి మనకి. ఇది ఆవిరి కుడుము వేసుకునే ఇడ్లీ పాత్ర అండి. ఇందులో 2 ప్లేట్లు వస్తాయన్నమాట. ముందుగా కొంచెం నేతిని రాసుకొని అందులో మనం చక్కగా రుబ్బుకున్న పిండి ఉంది కదా, దాన్ని ఒక ముద్ద ఎంత సైజు కావాలనుకుంటే అంత సైజు వేసుకొని మనం తడి చేత్తో స్ప్రెడ్ చేస్తే కనుక చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని 2 ప్లేట్లు ఇదే విధంగా సెట్ చేసుకొని లోపల పెట్టుకోవాలి. ఈ ఆవిరి కుడుము ఇడ్లీ పాత్ర లేని వాళ్ళు ఏదన్నా ఒక గిన్నెలో వాటర్ పోసేసి పైన కాటన్ క్లాత్ ఏదన్నా తెల్లటి గుడ్డ కట్టేసుకొని అలా కూడా ఆవిరికి ఉడికించుకోవచ్చండి. పాత పద్ధతిలో అయితే అలాగే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇడ్లీ పాత్ర అనేది అందరికీ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టే ఉడికించాలండి. ఎందుకంటే ఇడ్లీ పాత్ర చిన్నగా ఉంది కదా, ఆ వాటర్ అనేవి పొంగిపోతాయి అన్నమాట. సిమ్లో పెట్టేసి ఒక 20 నిమిషాలు, 15 నుంచి 20 నిమిషాలు పెట్టేస్తే చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం దీన్ని నెయ్యి రాసాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేసిద్దండి. ఈ విధంగా చక్కగా వేడివేడిగా వేసుకొని దాని మీద కారపొడి, నెయ్యి వేసి సర్వ్ చేస్తే హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి డిఫరెంట్గా కూడా పెట్టినట్టుంటుంది. ఇప్పుడు పిల్లలకి ఇది ఏంటో కూడా తెలియదండి. తప్పకుండా మనం ఇలాంటి వాటిని వాళ్ళకి గుర్తు చేస్తూ ఉండాలి, హెల్త్కి చాలా మంచిది కాబట్టి. ఈ విధంగా నెయ్యి చక్కగా ఎంత ఎక్కువ నెయ్యి వేస్తే అంత టేస్ట్ అండి. ఈ విధంగా పైన నెయ్యి స్ప్రెడ్ చేసుకొని ఇంట్లో చేసిన నల్ల కారం అండి ఇది, కారపొడి. ఈ విధంగా చల్లుకొని తింటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.